హలో గాయ్స్, ఈరోజు అయితే మనం టీ చేసుకోబోతున్నాం. ఫస్ట్గా టీ మరి పెట్టుకున్న తర్వాత టీ పొడి పంచదార చల్లుకొని కొంచెం సేపు అలాగా వేగిన తర్వాత మనం కొంచెం సేపు అయిన తర్వాత అల్లం ముక్క అనేది ఈ విధంగా చెదగొట్టేసినాక కొంచెంసేపు అలాగా మరిగిన తర్వాత తిప్పాలి. కొంచెంసేపు తిప్పిన తర్వాత కొంచెంసేపు అలా ఫ్రీగా ఉంచాలి. చూడండి, తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత స్మెల్ చూడాలి. అలా గరిటతో కూడా కొంచెం తిప్పితే స్మెల్ అది బాగా వస్తుంది. కొంచెం సేపు అయిన తర్వాత స్మెల్ చూడాలి. తిప్పి కూడా తిప్పి అయితే స్మెల్ చూడాలి గైస్. అలాగా అలాగే ఎంత రుచికరమైన టీ ఇంకెక్కడ తాగుండరు గైస్. మీ ఇంట్లో కూడా ఇలాంటి ట్రై చేసి చూడండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగా టీ అనేది సర్వ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత సైడ్కి తీసుకుని చిన్న ప్లాస్టిక్ కప్లోకి సర్వ్ చేసుకొని మనమైతే బాగా సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్న తర్వాత అయితే తాగి చూద్దాం. ఇదైతే చాలా బాగుంది గైస్, సూపర్.